Vijayawada భవానీపురంలోని జోగినగర్లో కూల్చివేతలు కొనసాగుతున్నాయి. లక్ష్మీరామ కోఆపరేటివ్ బిల్డింగ్ సొసైటీలో నిర్మాణాలు కూల్చివేస్తున్నారు అధికారులు. ఆక్రమించిన సొసైటీ వెంచర్లో భూములు కొనుగోలు చేసి నిర్మాణాలు చేపడుతున్నట్టుగా తెలుస్తోంది. అంతేకాదు, సొసైటీ భూమిని దొంగ రిజిస్ట్రేషన్స్ తో అమ్మేశారు కొందరు దళారులు. ఇక కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలతో 42 నిర్మాణాలు కూల్చివేశారు అధికారులు. అధికారులతో ఇళ్ల యజమానులు వాగ్వాదానికి దిగుతున్నారు. Vijayawada భవానీపురంలోని జోగినగర్లో కూల్చివేతలు కొనసాగుతున్నాయి. లక్ష్మీరామ కోఆపరేటివ్ బిల్డింగ్ సొసైటీలో నిర్మాణాలు కూల్చివేస్తున్నారు అధికారులు. ఆక్రమించినటువంటి సొసైటీ వెంచర్లో భూములు కొనుగోలు చేసి నిర్మాణాలు చేపట్టారు. సొసైటీ భూమిని దొంగ రిజిస్ట్రేషన్స్ తో కొంతమంది దళారులు అమ్మేశారు. ఇక కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలతో 42 నిర్మాణాలు కూల్చివేశారు అధికారులు. అయితే ఈ నేపథ్యంలో యజమానులు, ఇళ్ల యజమానులు ఎవరైతే ఉన్నారో వారు అక్కడున్నటువంటి అధికారులతో వాగ్వాదానికి దిగిన దృశ్యాలు మనం చూస్తున్నాం. వారిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. వారితో వాగ్వాదం జరుగుతోంది. ఇక ఈ నేపథ్యంలో పోలీసులు ఎంటర్ అయ్యారు. ఇరువురిని చెదరగొట్టే ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి శివకుమార్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. శివకుమార్, Vijayawada భవానీపురం జోగినగర్ లో కూల్చివేతలు కొనసాగుతున్నట్టు తెలుస్తోంది. ఇప్పటివరకు ఎన్ని ఇళ్లను కూల్చారు? అంతేకాకుండా ఈ సొసైటీని దొంగతనంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టు తెలుస్తోంది. సొసైటీ భూమి ఏదైతే ఉందో దాన్ని ఆ దళారులు ఎవరు గుర్తించారా? పోలీసులు ఏం చెప్తున్నారు?
Vijayawada భవానీపురంలో అయితే ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయని చెప్పుకోవచ్చు. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల నేపథ్యంలో అయితే అధికారులు ఇక్కడ ఉన్నటువంటి 42 ఫ్లాట్లను కూడా ఉదయం నుంచి కూల్చివేస్తూ ఉన్నారు. దీంతో ఈ ఫ్లాట్లలో ఉండేటువంటి బాధితులందరూ కూడా కన్నీటి పర్యంతం అవుతున్నటువంటి పరిస్థితి. అసలు ఈ వివాదానికి సంబంధించినటువంటి విషయం ఏంటి? ఇక్కడ కొంతమంది బాధితులు ఉన్నారు, వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ ఎందుకని కూల్చేశారండి అసలు?
ఇప్పుడు ఇది సుప్రీంకోర్టు వాళ్ళు ఏంటంటే ఏదో ఫేక్ ఆర్డర్ తెచ్చుకుని ఆర్డర్ సంథింగ్.
మీరు చెప్పండి అండి.
ఫస్ట్ వీళ్ళు ఒక లాయర్ని పెట్టుకున్నారు సార్. ఇది ఫస్ట్ ఒకటి అగ్రిమెంట్ రాశారు, అది అగ్రిమెంట్ చెల్లదని కోర్టు ఇచ్చేసింది. తర్వాత ఏం చేశారంటే సీలింగ్ లేక యాక్ట్లోకి వెళ్ళిపోతుందని చెప్పేసి అతను ఆర్టీ సుబ్బారావు అనే అతను ఇదంతా కొనుక్కొని రిజిస్ట్రేషన్ చేసి అందరికి ప్లాట్లు అమ్మేశాడు. ఏది 83లో ప్లాట్లు అమ్మేశాడు రిజిస్ట్రేషన్ చేసేసి అందరికి. ఆ రోజు ఈ అమ్మిన ఈ స్థలం అతను కూడా సంతకాలు పెట్టాడు, రిజిస్ట్రేషన్కి అందరికి పెట్టాడు, అంత అయిపోయింది. తర్వాత ఏమైందంటే ఫస్ట్లో ఆడేసిన తర్వాత ఆడు అది ఆ అగ్రిమెంట్ చూసుకొని ఇది అమ్మిన ఫస్ట్ అమ్మినవాడు కూడా వాళ్ళతో కుమ్మక్కి అయిపోయి వీళ్ళందరినీ వీళ్ళకి ఏంటంటే వీళ్ళు పాపం 40 మంది డబ్బులు పెట్టుబడి పెట్టేవాళ్ళు కాదు.
సార్, అక్కడ క్లారిటీ ఇవ్వండి, ఇక్కడ ఎవరికి వివాదం జరుగుతుంది? సొసైటీకా లేకపోతే అసలు ఎవరికి వివాదం జరుగుతుంది?
వీళ్ళు సొసైటీ ఫస్ట్ కొనుక్కున్న వాళ్ళు సొసైటీ, తర్వాత వచ్చింది డూప్లికేట్ సొసైటీ వచ్చింది. వచ్చి పెట్టుబడి పెట్టేవాళ్ళు మొత్తం దానికి మేనేజ్ చేసేసి వీళ్ళు పెట్టుకున్న లాయరే 50 లక్షలు దొబ్బాడు వాళ్ళ దగ్గర. వీళ్ళు 5 లక్షలు ఇస్తే వాళ్ళు 50 లక్షలు దొబ్బాడు. ఇంకా న్యాయం ఏం జరుగుతుంది? వీళ్ళకి పాపం లాయర్ని పెట్టుకున్నాం అనే ఉద్దేశంతో వీళ్ళు ఏ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. తర్వాత ఏమైందంటే అది వెళ్ళిపోయింది, వాళ్ళకి ఫేవర్గా ఆ లాయర్ చేసాడు. మళ్ళీ హైకోర్టులో వేసాడు కల్లా మళ్ళీ కూడా తెలియక వెళ్ళించంటే ఆ లాయర్ శిష్యుడినే పెట్టుకున్నారు వీళ్ళు. వాడు అలా కుమ్మక్క అయిపోయారు. వీళ్ళంతా కుమ్మక్క అయిపోయి అతను డబ్బులు ఇసిరేస్తున్నాడు, కోట్లు కోట్లు ఇసిరేస్తున్నాడు.
ఎవరు వాళ్ళు, అసలు దేనికి సంబంధించిన వాళ్ళు?
సొసైటీ అని చెప్పి కొత్తగా సొసైటీ పెట్టాం, ఇది మాదే అని చెప్పేసి వచ్చారు.
లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీ అన్నారండి.
ఎవరి పేర్లు ఎవరాలు,
హరి అని చెప్పి ఒక ఆయన ఉన్నాడండి దాంట్లో పెట్టుబడి ఆయన హరి అని చెప్పి మాకు తెలిసింది.
దానికి పెట్టుబడి పెట్టే బ్యాచ్లు ఇవన్నీ కాల్మనీ బ్యాచ్లు మొత్తం పెట్టుబడి పెట్టినాయి దీనికి.
మరి అది ఎంత నిజం అనేది తెలియదు కానీ బట్ ఆయన ఉన్నాడు అక్కడ, హరి అన్న అతను. మీరు వెళ్ళి చూస్తే అక్కడ ఆయన ఉంటాడు, హరి అన్న అతను. ఇంకా వేరే వాళ్ళ యొక్క ఫైనాన్షియర్స్ ఉన్నారు. ఇంకా
అంటే సుప్రీంకోర్టు ఆదేశాలతో కూల్చివేశామని అధికారులు చెప్తూ ఉన్నారు. మరి మీరు ఎందుకని కోర్టును
సుప్రీంకోర్టు
2 నెలలు టైం ఇచ్చింది సార్.
ఆశ్రయించలేదా? అసలు ఏంటి?
మాకు 2 నెలలు టైం ఇచ్చింది సార్. యాక్చువల్గా 2 నెలల టైంలో మీరు చూసుకోండి అని చెప్పని, ఆ 2 నెలల టైం కూడా వాళ్ళు ఇది కాదని చెప్పని, రాంగ్ అని చెప్పని వచ్చేసి ఇవాళ కూల్ చేస్తున్నారన్నమాట.
మళ్ళీ సుప్రీంకోర్టు 11:45కి
వీళ్ళు ఇది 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 ఇట్లా వస్తున్నారని చెప్పి మాకు వేరే వాళ్ళ ద్వారా తెలిసింది. మాకు తెలిస్తే మేము మళ్ళీ ఫైల్ చేసాం సుప్రీంకోర్టులో. అది ఇవాళకి వాయిదా పడింది ఈరోజు మార్నింగ్కి. సరే వాళ్ళు చెప్పాము మేము, ఈరోజు మార్నింగ్ ఉందండి, ఆఫ్ చేయండి ఇవాళ, ఈరోజు ఒక 2 గంటలు ఆఫ్ చేయండి అన్నాం. అసలు ఆఫ్ చేయటం లేదు, 2 గంటలు మొత్తం కూల్ చేయాలని చెప్పి అన్నారు. ఈ ఇంటి దగ్గరకు వచ్చేపాటికి మాకు supreme court order in favour of us వచ్చిందండి, ఆర్డర్ మాకు వచ్చింది అని చెప్పాం. చెప్పినా కానీ ఏం లేదు, మేము కూల్ చేస్తున్నాము, ఆర్డర్ లేదు, ఆర్డర్ వస్తే ఆర్డర్ వెళ్ళి మాకు హార్డ్ కాపీ తీసుకురండి, కోర్టుకు వెళ్ళి కోర్టు దగ్గర నుంచి హార్డ్ కాపీ తీసుకొచ్చి వచ్చి నాకు చూపిస్తే అప్పుడు నేను ఆపుతాను అని చెప్పి అన్నాడు. ఏమంటే ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు ఇది అన్న, కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అయితే వేసుకోండి నా మీద వేసుకోండి కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అని చెప్పి అమీనాలు ఉన్నారు ఇక్కడ. అమీనాలు అడ్డంగా ఇట్లా వేసారన్నమాట. మీ ఇంకా
ఇప్పుడు మొత్తం ఇక్కడ ఎన్ని ఫ్లాట్లు ఉన్నాయి? ఇది ఎన్ని ఎకరాల భూమి అసలు?
42 ప్లాట్లు అండి, 2 ఎకరాల 17 సెంట్లు అండి.
44 flats, 42 flats, 2 acres 17 cents మొత్తం.
okay, ఇది ప్రస్తుతం అయితే అధికారులు కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల నేపథ్యంలోనే ఇక్కడ కూల్చివేతలు చేపట్టామని అధికారులు చెప్తూ ఉన్నారు. ఇది సొసైటీకి సంబంధించినటువంటి భూమి అని చెప్పని అయితే ఇక్కడ ఉన్నటువంటి బాధితులు చెప్తూ ఉన్నారు. మరో సొసైటీ, కొత్తగా వచ్చినటువంటి సొసైటీ అయితే ఇక్కడ కూల్చివేతలు చేపట్టిందని చెప్పని ఇక్కడికి వచ్చినటువంటి బాధితులు చెప్తున్న నేపథ్యంలో ప్రస్తుతం అయితే ఇక్కడ ఒక ఆందోళన కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది.
రైట్. రైట్.